బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
మన నంద్యాల పురపాలక సంఘంలో పారిశుద్ధ్య కార్మికులు అంటే వీరు దీంట్లో దాదాపు నాలుగు వందల యాభై మంది దాదాపు పారిశుద్ధ్య కార్మికులు మన పట్టణంలో నిరంతరాయంగా పనిచేస్తూ ఉన్నారు. మరి వీరికి సంబంధించి మరి అపరిశుభ్ర వాతావరణంలో పనిచేయడం, మరి శానిటేషన్ విధులు అనేవి కొంత వారి ఆరోగ్యం మీద కూడా హాని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి మరి వారిని పీరియాడికల్గా మెడికల్ టెస్టులు చేయించాలని చెప్పేసి ప్రభుత్వం గత కొంతకాలం నుంచి మాకు ఆదేశాలు జారీ చేయడం, అందులో భాగంగా పీరియాడికల్గా వాళ్ళకి మెడికల్ చెకప్ చేయడం అనే కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతుంది. అందులో భాగంగా రేపు మన పట్టణంలో టౌన్ హాల్లో మా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు ప్రైవేటు హాస్పిటల్స్ ద్వారా ఉదయం పది గంటలకి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఇక్కడ అక్కడ వారికి సంబంధించిన అన్ని రకాల పరీక్షలు నిర్వహించడం, ఎక్కడైనా ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉంటే మరి వెంటనే అక్కడే డాక్టర్ని సంప్రదించి వారికి వైద్యం అందించడం కోసం తగు చర్యలు తీసుకోవడం అనేది కూడా జరుగుతుంది.